జగ్గయ్యపేట అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంపై సమగ్ర దర్యాప్తు జరిపి కారకులైన యాజమాన్య ప్రతినిధులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఐ ఎఫ్ టి యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పొలారి డిమాండ్ చేశారు. ఫ్యాక్టరీలో రక్షణ చర్యలు తీసుకోవడంలో, మెయింటెనెన్స్ చేయడంలో అధికారులు అలసత్వం స్పష్టంగా కనిపిస్తుందని అన్నారు. ప్రమాదంలో చనిపోయిన వారికి యాభై లక్షల పరిహారం అందజేయడం ఎంతమాత్రం సరికాదని, చనిపోయిన వారికి కోటి రూపాయల చొప్పున, గాయపడిన వారికి యాభై లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇటువంటి సంఘటనలు ఉండకుండా ఫ్యాక్టరీల యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు.
పేట మండలం బూదవాడ గ్రామ పరిధిలో గల అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో జూలై ఏడున జరిగిన ప్రమాదంలో ఒకరు చనిపోయి మరో పదిహేను మంది తీవ్ర గాయాలు పాలైన ఘటనలో సమగ్ర దర్యాప్తు నిర్వహించాలని, ఫ్యాక్టరీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేసు, ఐ ఎఫ్ టి యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె పొలారి, ఏఐసిసిటియు నాయకులు ఉదయ్ కిరణ్, ఏఐసిటియు నాయకులు గొల్లపూడి ప్రసాద్, ఓపీడీఆర్ జాతీయ అధ్యక్షులు సి భాస్కర్ రావులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రమాదానికి ఫ్యాక్టరీ ఉన్నత అధికారులే ప్రధాన బాధ్యులుగా తేలిందని చెప్పారు. ఫ్యాక్టరీలో రక్షణ చర్యలు తీసుకోవడంలో, మెయింటెనెన్స్ చేయడంలో అధికారుల అలసత్వం స్పష్టంగా కనిపిస్తుందని అన్నారు.
మొన్న ఆదివారం ఏడవ తేదీన జగ్గంపేట మండలం బోధ బోధవాడ గ్రామంలో ఉన్న అల్ట్రాటెక్ సిమెంట్ పరిశ్రమలో ప్రమాదం జరిగింది. పదహారు మంది గాయాలై హాస్పిటల్ చేరితే అందులో ఒకరు చనిపోయారు, ముగ్గురు పరిస్థితి సీరియస్గా ఉంది. సరే, ఈ ఘటన మీద A I T U C, I F T U, A I C C T U, A I C T U, O P D R సంస్థలు ఒక కమిటీగా ఏర్పడి నిన్న నిర్ధారణ కమిటీగా ఏర్పడి పరిశీలనకు వెళ్ళాం. నిన్న హాస్పిటల్లో ఉన్న బాధితుల్ని, బాధితుల బంధువుల్ని పరామర్శించాం, వారి విషయాలు సేకరించాం. అదే రకంగా డిఎంహెచ్ఓ గారిని కూడా కలుసుకుని వారి ద్వారా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారి ఆరోగ్య పరిస్థితి మీద విచారణ చేశాం. ఆ తర్వాత ఫ్యాక్టరీకి వెళ్ళాం. సరే, ఫ్యాక్టరీలో ఉన్నటువంటి యాజమాన్యం, అక్కడ ఉన్న అధికారులు మా బృందాన్ని లోనకి రానియటానికి అంగీకరించలేదు. కనీసం సమాచారం ఇవ్వడానికి కూడా వాళ్ళు ముందుకు రాలేదు. ఈ పరిస్థితుల్లో మేము ఆ గ్రామంలో ఉన్న ప్రజల నుంచి, అక్కడున్న కార్మికుల నుంచి, సెక్యూరిటీ గార్డుల నుంచి, ఇతరత్ర షాపుల వారి నుంచి సమాచారం సేకరించాం. సరే, మా సమాచారం సేకరణ మేరకు మాకు వచ్చిన విషయాల్ని మీ ముందుంచడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం.
నమస్కారం. జి ఓబులేసు, ఏఐటిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ రాష్ట్రంలో తరచుగా ఫ్యాక్టరీస్లో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణాలు రెండు ఉన్నాయి. ఒకటి, యజమానులు లాభాలే పరమోద్దేశంగా భావించి కార్మికుల బ్రతుకులు, బాగోగులు, జీవితాలతో సంబంధం లేకుండా నిర్బంధంగా పని చేపించుకోవడము, యంత్రాలకు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ అరుగుదల తరుగుదలలు చూసుకోకపోవడము, దాన్ని ఎప్పటికప్పుడు పద్ధతిగా రన్ కావడానికి, నడవడానికి వీలుగా ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి లేకపోవడం ఇది ప్రధానమైన కారణం.